అందరికీ నమస్కారం. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఈ రోజు రమారమి రెండు వందల ఇరవై నాలుగు మందికి పెళ్లి కానుకలో భాగంగా ఒక్కొక్కరికి, ఒక్కో జంటకి కూడా ఇరవై వేల రూపాయల చెక్కును ఇవ్వడం జరిగింది. ఇది జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ అన్నది గతంలో ప్రారంభించి గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటికీ కూడా ఆ రోజుల్లో నా కార్యకర్తలు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషుల ద్వారా ఆర్థిక సహాయం పొంది స్కూల్లో బెంచీలు గాని, ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు గాని అన్ని కూడా సమకూర్చి చేయడం జరిగింది. అదే విధంగా ఫౌండేషన్ ద్వారా మళ్ళీ ఈ పెళ్లి కానుక పెట్టడానికి గల కారణం ఏంటంటే, నేను గతంలో జగ్గంపేట నియోజకవర్గంలో గత రెండు మూడు ఎలక్షన్లుగా డోర్ టు డోర్ తిరుగుతున్నాను. నేను తిరిగే సమయంలో ఒక్కొక్క ఇంట్లో చూస్తే పాపం వాళ్ళ పరిస్థితి, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉండే వాళ్ళ పరిస్థితి కొంచెం ఆర్థికంగా హీనంగా ఉండే పరిస్థితి చూసి, వీళ్ళ పాపం పెళ్లిళ్ళు ఎలా చేస్తారు, ఎలా బయట.